AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం రాంపల్లి గ్రామంలో భారీ వర్షాలకు దూదేకుల దస్తగిరికి చెందిన మట్టి మిద్దె కూలిపోయింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో దూదేకుల దస్తగిరి కుటుంబం త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇల్లు నేలకూలడంతో దూదేకుల దస్తగిరి కుటుంబం నిరాశ్రయులై ఆందోళన చెందుతున్నారు. అయితే నిరాశ్రయులుగా మారిన దస్తగిరి కుటుంబానికి దూదేకుల సంఘం నాయకులు ఆసరాగా నిలిచారు. ఆ బాధిత కుటుంబానికి వీరు 10,000 రూపాయల నగదు, తాత్కాలిక నిత్యావసర వస్తువులు, 50 కేజీల బియ్యము ఆళ్లగడ్డ, చాగలమర్రి మండలాలకు చెందిన దూదేకుల సంఘం నాయకులు, సభ్యులు దస్తగిరి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా బాధితుడు దస్తగిరి కుటుంబం దూదేకుల సంఘ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దూదేకుల ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు కన్నయ్య మాట్లాడుతూ ఇల్లు పడిపోయి నిరాశ్రయులైన దస్తగిరి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ దూదేకుల సంఘ నాయకులు మరియు చాగలమర్రి మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేనే.
ముందంటే బాగుంది.
వీడియో కూడా పెట్టినా, అది వీడియో కూడా పెట్టినా, ఓన్లీ ఫోటో?
వీడియో ఉంటుంది, మళ్ళీ నేను తీసుకుంటా ఫోటో. ఒక 10 నిమిషాలు, రెండు, ఒక 5 సెకండ్లే, 10 సెకండ్లు అంతే.
వాయిస్ మళ్ళీ తీసుకుంటారా? నంద్యాల జిల్లా చాగలమర్రి మండలము రాంపల్లె గ్రామానికి చెందిన దూదేకుల దస్తగిరి గత రాత్రి కురిసిన భారీ వర్షాలకు తన మట్టి మిద్దె కూలి పడిపోవడం జరిగినది. అదృష్టవశాత్తు ప్రాణ నష్టం అయితే తగ్గిపోయి ఆస్తి నష్టం జరిగినది. వీరికి మన దూదేకుల సంఘం తరపు నుంచి, ఆళ్లగడ్డ చాగలమర్రి సంఘం తరపు నుంచి వారి ప్రస్తుతానికి తాత్కాలికంగా కొంత ఆర్థిక సాయం, 2 ప్యాకెట్లు బియ్యము, ఒట్టి సరుకులు, పచ్చి సరుకులు కొన్ని ప్రస్తుతానికి ఉపశమనంగా కింద ఇవ్వడం జరిగినది. వీరికి శాశ్వతంగా పరిష్కారం కోసం గవర్నమెంట్ వారు ముందుకు వచ్చి వీళ్ళకి శాశ్వత గృహం కల్పించి గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
చాగలమర్రి మండలం రాంపల్లె గ్రామానికి చెందినటువంటి దూదేకుల దస్తగిరి గారి వారి యొక్క మట్టి మిద్దె రాత్రి వర్షం పడుతూ ఉండగా వాళ్ళు తల్లిదండ్రులు మేలుకొని, ఒక ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు కొంచెం మేలుకొని జాగ్రత్తగా ఉండడం వల్ల ప్రమాదం నుండి తప్పిపోయింది. కానీ అది పూర్తిగా పడిపోవడం జరిగింది. ఆ విధంగా కూలిన ఘటన చాలా భయంకర, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబానికి తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. అన్నీ కూడా వస్తువులన్నీ దాంట్లోనే పడిపోయినాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆదుకోవాలని దూదేకుల సంఘం చాగలమర్రి మండలం తరఫున, నంద్యాల ఆళ్లగడ్డ మండలం తరపు నుంచి వాళ్ళకు 10,000 ఆర్థిక సాయము మరియు బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము ఇలాంటి వారిని ఆదుకోవాలని, వాళ్ళ యొక్క గృహానికి కూడా సరైనటువంటి గృహం కట్టి నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.